హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం కొద్దిగా పుంజుల్ని యాడ్ చేయడం జరిగిందండి. రెండు కొత్త పుంజులు ఉంటాయి, మిగతా మామూలుగా వేరే ఉంటాయండి కోడిపుంజులు. అలాగే ఇప్పుడు కోడిపుంజు మీకు కాకిడబర్లా కోడిపుంజు వస్తుంది. ఇదైతే ప్రజెంట్ చాలా రోజులు గచ్చు మీద ఉండడం వల్ల దెబ్బలాట చూస్తుంటుందండి, కొద్దిగా టైం పడుద్ది. ఇది మామూలుగా అంటే కట్టరాడికి వేసుకుని ఇసుకలో కట్టుకుంటే దెబ్బలాట అనేది పెరుగుతుంది ప్రజెంట్. అలాగే ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఏ కోళ్ళు అయితే ఉన్నాయో వాటి యొక్క తప్పిన వీడియోలు ఇవాళ తీయడం జరిగిందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. చూడండి ఒకసారి, పర్లేదు బాగుందంటే కొనుక్కుంటారు, లేదంటే ఎప్పటిలాగా చూసి వదిలేవచ్చు. ఎందుకంటే మీరు ఎవరైనా సరే ఏ కోడిని కొనుక్కున్నా దెబ్బలాట మీకు వీడియోలో నచ్చినప్పుడే కొనుక్కోండి తప్ప ఏది కూడా నా మాటలు విని పక్కోళ్ళ మాటలు విని మీరు కోడిని కొనుక్కోవద్దు. మీ సొంత నిర్ణయం మీద ఇది బాగుంది, దెబ్బలాట బాగుంది అనుకుంటే రూపాయి ఎక్కువ తక్కువ మాట్లాడి కొనుక్కోండి, అంతే తప్ప ఇది ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ ఇవన్నీ కాదు. మీకు రెండింటివి వాట్సాప్ పెడతాం, అవి తన్నుకుంటాయి, తన్నుకుని బాధ అనేదాన్ని తీసుకుంటారు, బాధ అనేదాన్ని వదిలేయండి. అది దాని లెక్క అనమాట, మన బిజినెస్ లెక్క అది. అయితే ఒకటి రూపాయి ఎక్కువ అనేది తక్కువ అనేది పక్కన పెట్టండి. ఎందుకంటే మేము ఎక్కడ ఇవన్నీ చెక్ చేసి తీసుకురావడం వల్ల మేము వీటికి కాస్త కోస్త లాభం వేసుకుని ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెట్టి ఇవన్నీ పెట్టి పంపిస్తాము. అందుకని మీకు ఎక్కువ వద్ది. మా కోడి రేటు, ట్రాన్స్పోర్ట్ రేటు ఇవన్నీ కలిపి పంపించడం వల్ల మీకు బయట కొనుక్కున్న దాని మీద ఒక 500 1000 ఎక్స్ట్రాలా ఉంటుంది. అది కామనే. కానీ ఎంత క్లియర్గా మేము చెప్పేది, కోడికి ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా సరే మాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాం, అంతే తప్ప ఏదో కోడిని అమ్మేసాం పంపించేసాం అనే టైప్లో మన దగ్గర ఉండదు. అలాగే మీకు ఎవరికి కావాలన్నా ఫోన్పే అమౌంట్ చేయాల్సి ఉంటుంది. అడ్వాన్స్లు కొట్టి అట్టు పెట్టొద్దు. అలా అట్టు పెట్టడం వల్ల చిన్న చిన్న లాసులు ఉంటాయి, అవి మీకు తెలియంది కాదు. ఇప్పుడు 10 మంది కోళ్ళు కొనుక్కొని కోడి ఒక 6,000 అనుకోండి, 10 మంది కోళ్ళు కొనుక్కొని కోడికి 1000 1000 అడ్వాన్స్ కొట్టారనుకోండి, 50,000 అయిపోతుంది ఒకే రోజు. 50,000 అయిపోతే ఎంత టర్న్ ఓవర్ అవుతుందో చూడండి. దాన్ని బట్టి అందుకు మేము కొట్టద్దు అంటాం అనమాట అడ్వాన్స్లు. ఇప్పుడు 10 మంది కస్టమర్లు కూడా అడ్వాన్స్లు కొట్టుకుంటూ వెళ్తే 10 కోళ్ళు కాడ 10 5 50,000 ఉండిపోద్ది. అలాగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు కోడి బిజినెస్కి అలా ఉండకూడదండి, రొటేట్ అవుతూ ఉండాలి క్యాష్. అది మనం ఫస్ట్ నుంచి అదే మెయింటైన్ చేస్తున్నాం, లేకపోతే మనం కోడి అనేది చేయలేమండి. ఇప్పుడు కొన్ని కొన్ని కోళ్ళు మనం వెంట వెంటనే తీసేస్తున్నాం, ఎందుకు కూతలు పేలిపోయిన అవన్నీ తయారు చేయలేక. అది కొద్దిగా మంచి మనసుతో అర్థం చేసుకోండి. అది మేము 10 సార్లు ఎందుకు చెప్తున్నాం అనేది దాని గురించే. అలాగే మీకు ఏదైనా కోడికి ఏదైనా వేరే వేరే ఏదైనా ఉంటే మాకు తెలిస్తే మాత్రం ఇదేంటి ప్రాబ్లము ఇదేని చెప్తాం. కానీ మ్యాక్సిమం యూట్యూబ్ పెట్టే వాటికి అలాంటివి ఏమి ఉండవు. ఒకవేళ ఉంటే మేము చెప్తాము, అది అయితే డౌట్ ఏం లేదు. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు ఎవరూ టెన్షన్ పడక్కర్లేదండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, వాట్సాప్ మేము చేస్తాను ఖచ్చితంగా. ప్రతి 10 నిమిషాలు 20 నిమిషాలు ఫోన్ ఆఫ్ ఆన్ అవుతుంటుంది. ఆఫ్ ఆన్ ఎందుకు అవుతుంటుంది అంటే కాస్త ఏదైనా పనిలో ఉన్నప్పుడు, వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఆపాల్సి వస్తుంది, ఎందుకంటే కంటిన్యూ రింగ్ అవడం వల్ల.
ఓకేనండి, మనది అడ్రస్ వచ్చేసరికి Kranthi Farms అండి, రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచ గ్రామం. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ కొద్దిగా ముందుకు వెళ్తుంది. నెక్స్ట్ పండగ దగ్గరకు వస్తుంది కాబట్టి ఇక నుంచి కోళ్ళు అనేది రేజ్ అవ్వడం జరుగుతుంది అండి ఇక్కడ నుంచి. ఓకే అండి, thank.